హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే, బాగా మనకి ఎక్కువ మన ఆరోగ్యానికి సహాయపడే ఎక్కువ ఫైబర్ ఉన్న బీరకాయ తొక్కలు, తర్వాత పల్లీలు, తర్వాత టమాటా, ఈ మూడు కలిపి కా ఈ మూడిటి కాంబినేషన్లో చట్నీ చేసి చూపిస్తున్నానండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను ఒక అర కేజీ బీరకాయ తొక్కలు తీసుకున్నాను. ఈ విధంగా ఈనెలు తీసేసి తొక్కలు మాత్రమే తీసుకోవాలండి. ఇలాగా బాగుంటాయి. ఇలా అయితే నేను ఒక కొంచెం ఎంతగా ఒక గిన్నెడు పల్లీలు తీసుకున్నాను, వేరుశనగ గుళ్ళు. ఒక మూడు పెద్ద సైజు టమాటాలు కట్ చేసి, పచ్చిమిర్చి ఒక పదిహేను అలా తీసుకున్నానండి. కారం ఉండాలి కదా. పచ్చి ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ ఆయిల్ అది ఏమీ వేయకుండా పల్లీలు వేపుకుంటున్నానండి. మూకుడు పెట్టేసి పల్లీలు వేపుతున్నాను. ఈ విధంగా మొత్తం సిమ్లోనే వేపాలండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లోనే ఈ కలర్ వచ్చే వరకు వేపుకుంటే బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తాయి. ఇలా వేపుకుని తర్వాత తీసేస్తున్నానండి. ఇలా ఈ చట్నీ ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో ఆయిల్ వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిర్చి వేపేసుకుందామండి. తర్వాత పచ్చిమిర్చి వే వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, ఎందుకంటే మనం దీనిలో ఉల్లిపాయ వేస్తున్నాం, పల్లీలు వేస్తున్నాం, బీరకాయ తొక్కలు వేస్తున్నాం, మూడు మూడింటికి పడతాయి కదా. అందుకని ఒక పదిహేను పదహారు పచ్చిమిర్చి వరకు వేసానండి నేను. ఇలా వేగితే సరిపోతుందండి. ఇంకా తీసేస్తున్నాను. కాయల కారాన్ని బట్టి మనం మనం తినే కారాన్ని బట్టి, పచ్చిమిర్చిలో ఉన్న కారాన్ని బట్టి మనం చట్నీలో వేసుకోవాలి. మరి తక్కువ వేసినా సరిపోవు, ఎక్కువ వేస్తే కారం ఎక్కువైపోతుంది. మనం చూసుకుని వేసుకోవాలండి. పచ్చిమిర్చి తీసేసాను కదా.
ఇప్పుడు పచ్చిమిర్చి వేగిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువ ఉంది కదండి, అందుకని నేను ఇంకొక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే మనం మిగిలినవి కూడా వేపుకోవాలి కదా. ఈ ఆయిల్లోనే కొద్దిగా ఆయిల్ కాగనిచ్చి నేను ఈ బీర తొక్కలు కూడా వేసేస్తున్నానండి. బీరకాయ తొక్కలు కూడా, బీరకాయ తొక్కలు బాగా వేగాలి కదా, ఆయిల్లో వేయించుకోవాలి కాబట్టి బీరకాయ తొక్కలు కూడా వేసేస్తున్నానండి నేను. ఎందుకంటే పచ్చిమిర్చి వేగాక ఆయిల్ తక్కువ ఉంటుంది కదా, ఇంకొంచెం వేసుకుని వేపుకోవాలి. ఎందుకంటే బీరకాయ తొక్కలు వేగడానికి సరిపడా ఆయిల్ సరిపోవాలి కదా మూకుట్లో. ఇంకొంచెం ఆయిల్ వేసుకుని వేపుకోవాలి ఇలాగా. ఇలా వేసేసుకుని వేయించుకోవాలండి. లేకపోతే పచ్చివాసన వస్తుంది పచ్చడి. పర్ఫెక్ట్గా వేగాలి కొంచెం బీర తొక్కలు. దీనిలో రిచ్ ఫైబర్ ఉంటుందండి, మన బాడీకి అవసరమయ్యేది చాలా ఫైబరు దీ ఈ తొక్కల్లోనే ఉంటుంది అన్నమాట. మనకి చాలా మంచిది ఈ తొక్కల పచ్చడి, మన హెల్త్కి చాలా మంచిది. కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కాళ్ళ తీసేసి నానబెట్టుకున్నాను. ఈ వేరుశనగ గింజలు ఇలా చల్లారబెట్టానండి, వేపేసి ఇలా పొట్టు తీసేస్తున్నాను నేను, నలిపేసి పొట్టు తీసేసి వేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం అన్నీ కూడా ఈ విధంగా నలుపుకోవాలండి. నలుపుకుని శుభ్రంగా పొట్టు చెరిగేసుకుని పెట్టుకోవాలి పచ్చళ్ళకి. ఈ విధంగా నలుపుకోవాలి. నలుపుకొని చెరిగేసుకుని చూడండి బీరకాయ తొక్కలు చక్కగా మగ్గుతున్నాయి కదా. బాగా కొంచెం ఇలా మగ్గాలండి. బాగా మగ్గితేనే మనకి పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు టమాటాలు వేస్తున్నానండి. టమాటాలు కూడా మనం మగ్గబెట్టుకోవాలి కదా. టమాటాలు కూడా బాగా మగ్గాలి కదండి. ఇప్పుడు దీనిలోనే ఉప్పు వేసుకోవాలండి. నేను చెంచా ఉప్పు వేసాను ఇందులో. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని కలుపుకుని మూత పెట్టేస్తే బాగా మగ్గుతాయండి టమాటా ముక్కలును బీరకాయ ముక్కలు. ఆల్రెడీ మనం బీర తొక్కలు వేపుకున్నాం కాబట్టి ఆ తొక్కలు ఇప్పుడు టమాటాలు మగ్గుతాయి అన్నమాట. ఉప్పు వేసాం కదా, ఆ రెండు కలిసి మగ్గటం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలాంటి కొన్ని టిప్స్ పాటిస్తే మనకి చక్కగా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది.
చూడండి, చక్కగా మగ్గిపోయింది. టమాటా మగ్గిపోయింది. టమాటాతో పాటు బీరకాయ తొక్కలు కూడా మగ్గినాయి. అలా మగ్గటం వల్ల ఏంటంటే ఆ మిక్సీలో చక్కగా నలుగుతాయండి. చూడండి, బీరకాయ తొక్కలు టమాటా మనం పట్టుకున్నాం కదండి, వేయించుకున్నాం, మగ్గబెట్టాం కదా. బీరకాయ తొక్కలు టమాటా వేసాక పచ్చిమిర్చి కూడా వేసేసాను నేను. తర్వాత వేరుశనగ గింజలు కూడా వేసేస్తున్నానండి. వేపుకుని పెట్టి పొట్టు తీసుకున్న వేరుశనగ గింజలు కూడా వేసేసాను. కొంచెం జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర వేస్తు వేసానండి. వెల్లుల్లి గబ్బాలు ఒక నాలుగు నాలుగైదు వేసాను. ఇలా వేసుకోవడం వల్ల రుచి వస్తుందండి. నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజు చింతపండు మొత్తం పోసేసానండి ఇందులో. మిక్సీలో మూత పట్టి మూత పెట్టేసి మిక్సీ పట్టేసి చూడండి, కచ్చా పచ్చాగా నలిగింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే దీనిలో కొంచెం వాటర్ పోయాలండి. బీరకాయ తొక్కలు ఇవి కదా, కొంచెం కచ్చా పచ్చగానే వస్తుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలన్నమాట. తెలియని వాళ్ళ కోసమని నేను మళ్ళీ తీసి చూపించి వాటర్ పోసి చూపిస్తున్నాను అనమాట. నలగట్లేదేంటి అనుకుంటారు కదా, ఈ విధంగా వాటర్ పోసుకుని ఈ విధంగా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇలా నలిగిన తర్వాత చివర్లో మనం పచ్చుల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకుని, నేనైతే పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసానండి. పచ్చి ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది. ఇలాగా పెద్ద ఉల్లిపాయ ఒకటి ముక్కలు కట్ చేసుకుని వేసేసి మామూలుగా మిక్సీ పట్టేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా వేస్తే పచ్చుల్లిపాయ వేసి మీరు మిక్సీ పట్టండి, ఏ పచ్చడైనా చాలా బాగుంటుంది. చూడండి, నేను పచ్చుల్లిపాయ వేసి జస్ట్ బరం అనిపించాను అంతే. ఎంత బాగుందో చూసారా. పూర్తిగా నలగనివ్వకూడదండి. ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తున్నాయి చూసారా పచ్చళ్ళలో. పోపు పెట్టడానికి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. మెంతులు ఖచ్చితంగా వేసుకుంటే బాగుంటుంది. అందుకే నేను ఇంత దగ్గరగా చూపిస్తున్నాను. ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు. చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు. మనకి ఏ పచ్చడికైనా చివర్లో పచ్చులపై వేయండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎల్లు ఎండుమిర్చి కూడా వేసేసానండి. మూడు ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసేసాను. కరివేపాకు కూడా రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసానండి పోపులో. చక్కగా మంచి స్మెల్ వస్తుంది పోపు.
సిమ్లోనే పెట్టి వేయించాలండి పోపు, ఎప్పుడు అయ్యమంట పెట్టకూడదు. చక్కగా వేగనివ్వాలి. టప్ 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 మంట వేగుతుంది పోపు. అలా వేగితే వేగినట్టండి. ఆవాలు చూడండి, పోపు పోసాను, పోపు పెట్టేశాను. కలిపేసుకోవడం ఎంత రుచిగా ఉంటుందంటే నోటికి అసలు చెప్పలేను, అంత బాగుంటుందండి. ఇది టిఫిన్స్లోకి బాగుంటుంది, రైస్లోకి సూపర్ అద్భుతంగా ఉంటుంది, నోటికి చాలా బాగుంటుందండి. మనం బీరకాయ తొక్కలు, పల్లీలు, టమాటా అన్నీ వేసాం దీనిలో. మూడు రకాల కాంబినేషన్తో ఈ పచ్చడి చేసామండి. చివరిలో పచ్చులపై కూడా వేసాం కదా, రుచి అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి తప్పనిసరి.
సబ్స్క్రైబ్ చేయండి.